భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోడీపై, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై, నా నంద్యాల జిల్లా ప్రజలపై శ్రీశైల భ్రమరాంబ, మల్లికార్జున స్వామి వార్ల దీవెనలు, ఆశీస్సుల కోసం దట్టమైన పులుల ఆవాసమైన నల్లమల అభయారణ్యంలో కాలినడకన 42 కిలోమీటర్ల దూరంలోని శ్రీశైలం వెళుతున్నానని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. శనివారం నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలం వెంకటాపురం గ్రామంలోని శ్రీ మల్లేశ్వర స్వామికి పూజలు చేసి ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి శ్రీశైలంకు నల్లమల అరణ్యం గుండా కాలినడక మొదలు పెట్టారు. ఈ సందర్భంగా నల్లమల అడవిలోని గోసాయికట్ట శ్రీ ఆంజనేయస్వామికి విశేష పూజల అనంతరం ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ తాను ప్రతి ఏటా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా నల్లమల అభయారణ్యంలో కాలినడక ద్వారా శ్రీశైలం చేరుకొని శ్రీ భ్రమరాంబ, మల్లికార్జున స్వామి వార్లను దర్శనం చేసుకుంటున్నానని, ఈ ఏడాది కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈ కాలినడక మొదలు పెట్టానన్నారు. శ్రీశైలంలో మొదటి రోజు శివ దీక్ష స్వాములపై పోలీసుల లాఠీ చార్జీపై కొందరు విలేకరులు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరిని వివరణ కోరగా, స్వాములపై లాఠీ చార్జ్ అనవద్దని, మొదటి రోజు అంచనాకు మించి భక్తులు శ్రీశైలం రావడం వల్ల కొంత ఇబ్బంది కలిగిందని, పోలీసులు భక్తులను నియంత్రణ చేయడం జరిగిందని, అన్ని శాఖల అధికారులు సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలుగకుండా శ్రీశైలంలో సాఫీగా స్వామి, అమ్మవార్ల దర్శనం కల్పిస్తున్నారని, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ప్రభుత్వం బాగా ఏర్పాటు చేసిందని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వివరించారు. వెంకటాపురం నుంచి నల్లమల అరణ్యంలో లక్షలాది మంది శివ భక్తులు శ్రీశైలంకు కాలినడకన వెళుతున్నారని, ఈ ఏడాది నల్లమల అభయారణ్యంలో పులుల లెక్కింపు జరుగుతున్నా భక్తులకు అటవీశాఖ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసిందని, ప్రభుత్వ శాఖలు, దాతలు కూడా అన్నదానం, ఉచిత వైద్యం, తాగునీటి వసతి నల్లమల అరణ్యంలో కాలినడక భక్తులకు కల్పించడం అభినందనీయం అని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. మార్గ మధ్యలో నల్లమలలోని ముర్తుజా వలి దర్గాలో MP doctor Byreddy Sabari, BJP Srisailam assembly incharge Momin షబానాతో కలిసి ఫాతేహ గావించారు.
శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరము పాదయాత్రగా అడవి ప్రాంతంలో శ్రీశైలం చేరుకునే విధంగా పాదయాత్ర చేస్తాము. అందులో భాగంగా ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఆ శివుడు ఆశీస్సులు అందరిపైన, నంద్యాల ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మేడం, శ్రీశైలంలో ఈ టైమింగ్ తక్కువ ఇచ్చినందుకు శివభక్తులు లాఠీచార్జ్ జరిగింది.
లాఠీ చార్జ్ అని అనకండి, ఆ రోజు జరగలేదు. ఏంటి అంటే ఇక్కడ పులుల లెక్కింపు జరుగుతుంది. అది మొత్తం సెంట్రల్లో మొత్తం అన్ని ఫారెస్ట్లకు పులుల లెక్కింపు జరుగుతుంది కాబట్టి కొంచెం తగ్గించడం జరిగింది. తగ్గించాము, అన్నీ చేసాము. మామూలుగా శ్రీశైలం గుడి 8,000 మంది లాస్ట్ ఇయర్ మనం చూసాం భక్తులు. కానీ ఈసారి 50,000 మంది వచ్చేసారు ఒకేసారి. వచ్చేటప్పటికి కొంచెం అక్కడ కూడా శివభక్తులు లేకపోతే శివస్వాములు కొంచెం ఇంతమంది జనాలు ఒకేసారి చూసేటప్పటికి వాళ్ళకు కూడా మనకు లేట్ అవుతుందేమో అనే దీంతో తొందరపడి చేశారు. అప్పుడు కంట్రోల్ చేయాలని చూశారు. ఎక్కడ కూడా ఎటువంటి తొక్కిసలాట కానీ, ఎక్కడ ఒక యాక్సిడెంట్ కానీ ఇంతవరకు జరగలేదు శ్రీశైలంలో. అదే మనం అందరం కూడా దాన్ని గమనించి అడ్మినిస్ట్రేషన్ కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఫారెస్ట్ అఫీషియల్స్ కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను అంతే.